హలో అండి అందరికీ. చాలా క్విక్గా ఆకలేసినప్పుడు మనకి ఏదైనా స్నాక్స్ కావాలి అంటే సో this kind of మెథడ్లో మనం స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏంటి అంటే డ్రై పౌడర్ పట్టించుకోండి. జొన్నలు కానీ, రాగులు కానీ, మినపప్పు కానీ, ఏదైనా కానీ డ్రై పౌడర్ అనేది పట్టించుకొని ఇంట్లో పెట్టుకొని, సో టూ కప్పు నేను మినపప్పు తీసుకున్నాను. ఒకటి పావు కప్ ఏమో నేను జొన్నపిండి తీసుకున్నానండి. సో వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని, ఫర్మెంటేషన్ కోసము మనకి ఈనో ప్యాకెట్ ఉంటుంది, లేకపోతే బేకింగ్ సోడా ఉంటుంది, లిటిల్ బిట్ ఆఫ్ యాడ్ చేసేసుకుంటే సో విత్ ఇన్ fraction of మినిట్స్లో ఫర్మెంటేషన్ అనేది అయిపోతుంది. సో అంతే, క్విక్గా చక్కగా దోశ కానీ ఊతప్పం కానీ ఎనీ కైండ్ ఆఫ్ మనం ఇట్లా వేసుకొని చక్కగా స్నాక్స్ అనేది ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో it's రెడీమేడ్ అనమాట. దీన్ని ఏదన్నా పికిల్తో ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ కమెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట. సో మనం దీన్ని నానబెట్టాలి, సో నైట్ అంతా సోక్ చేయాలి, మిక్సీ పట్టాలి, ఏమీ ఉండదు. సో కరెంట్ లేనప్పుడు, మనకి టైం కుదరినప్పుడు, ఎనీ సిచ్యువేషన్స్ యూజ్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే నేను కొంచెం మందంగా దోశ అనేది పోసేసుకున్నాను. సో ఇట్లా పోసుకొని మనం ఏదైనా చట్నీతోని ప్యారప్ చేసుకొని you can eat అనమాట. సో అట్లా నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ అంతే, మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే అండి. Thank you, thank you so much.